సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పద్మశాలి సంఘం నూతన అధ్యక్షులుగా గడ్డం జనార్దన్ రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. పద్మశాలి సంఘం ఎన్నికల అధికారులు ఏర్పాటు చేసిన ఈ మహోత్సవానికి ప్రత్యేక జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ నామాల అశోక్ ముఖ్య అతిథిగా హాజరై నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నామాల అశోక్ మాట్లాడుతూ పద్మశాలి కుల బాంధవుల సంక్షేమం కోసం కార్యవర్గ సభ్యులందరూ ఐక్యంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆర్థికంగా బలోపేతమైనప్పుడే సామాజిక లక్ష్యాలను చేరుకోగలమని ఆయన వ్యాఖ్యానించారు. తన వంతు సహాయంగా వచ్చే నెలలోని 25 మంది నిరుపేద పద్మశాలి మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లను అందజేస్తానని ఈ సందర్భంగా ఆయన ప్రకటించారు. భారీ మెజారిటీతో రెండోసారి తనను గెలిపించిన కుల బాంధవులకు గడ్డం జనార్దన్ కృతజ్ఞతలు తెలిపారు. బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన పలు కీలక నిర్ణయాలను ప్రకటించారు. ఈ కార్యక్రమంలోని పద్మశాలి మహిళా సంఘం నాయకురాళ్లు మంజుల, ఉమా మరియు పెద్ద సంఖ్యలో కుల బాంధవులు పాల్గొన్నారు.
అందరూ కూడా ప్రతిజ్ఞ చేసినారు.
శ్రీ గడ్డం జనార్దన్ అను నేను పద్మశాలి సంఘం జహీరాబాద్ యొక్క అధ్యక్ష పదవికి ఎన్నుకోబడినందున పద్మశాలి సంఘ సేవలను విస్మరించకుండా అన్ని పద్మశాలీల వారి కార్యక్రమంలో, పండుగలలో కుల బాంధవుల గౌరవభావంతో భక్తి శ్రద్ధలతో మెలుగుతానని, అన్నింటిలో పాల్గొంటానని, పేద ధనిక అనే భేద భావం లేకుండా మరియు సంఘం యొక్క డబ్బుపై నాకు ఎలాంటి వ్యామోహం కానీ ఆశ కానీ లేకుండా ఉంటానని నా మనస్ఫూర్తిగా, మనస్సాక్షిగా, మార్కండేశ్వరుని సాక్షిగా, సకల దేవతల సాక్షిగా, నా తల్లిదండ్రుల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఇప్పుడు అధ్యక్షులు గారు మనందరూ కూడా ప్రతిజ్ఞ చేసినారు. మార్కండేయుని కులబాంధులైనటువంటి కుల దైవమైనటువంటి మార్కండేయుని మీద ప్రమాణం చేసినారు, తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసినారు. కాబట్టి వారు చేసిన ప్రమాణానికి మనందరం కూడా గుర్తింపు ఇస్తున్నాము. వారి ఈ కార్యక్రమాలు, ఈ సంఘ కార్యక్రమాలన్నీ కూడా ఎలాంటి లాభాపేక్ష లేకుండా, బీద ఎలాంటి తారతమ్యాలు లేకుండా సంఘానికి సేవ చేయాలని చెప్పేసి నేను కూడా నా తరఫున వారిని ఆశిస్తూ వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. జై మార్కండేయ.
ధన్యవాదాలు. జై మార్కండేయ. ధన్యవాదాలు. శ్రీ గడ్డం జనార్దన్ అను నేను పద్మశాలి సంఘం జహీరాబాద్ యొక్క అధ్యక్ష పదవికి ఎన్నుకోబడినందున పద్మశాలి సంఘ సేవలు.